ఏమో అయిపోవాలని నేను కోరుకున్నా. చెప్పాను కదా, లేటెస్ట్ టెక్నాలజీ ఏమో పెరిగిపోతున్నాయి స్పీడ్ స్పీడ్గాను. లేటెస్ట్ టెక్నాలజీలో మీకు అక్కడ పట్టుకెళ్ళి మనం చూసాం, ఆపరేషన్ ఎక్కడో అమెరికాలో చేస్తుంటాడు. ఇక్కడ ఎవరికైతే గుండె ఆపరేషన్ చేయాలో వాడి గుండె మీద పెడతారు కెమెరా పెట్టి, నీడిలు తీసుకెళ్ళి కత్తి తీసుకెళ్ళి వాడు ఎక్కడ పెట్టమంటే అక్కడ పెడతారు. ఇక్కడ ఉన్న డాక్టర్ అవి పట్టుకుంటాడు అంతే. అమెరికాలో ఆల్ఫ్రెడ్ డిక్మెన్ అని ఎవడో ఉంటాడు, వాడు ఆ కంప్యూటర్లో అలా కోస్తూ ఉంటాడు, వీడు అలా అలా జరుపుతూ ఉంటాడు, అయిపోతుంది ఆపరేషన్. ఇది ఒకసారి ఇప్పుడు ఇది 10 ఏళ్ల క్రితం తయారైంది సాఫ్ట్వేర్. ఏమో అలా ఏమన్నా సాఫ్ట్వేర్ తయారు చేశారేమో. ఇక్కడ పోలవరం దగ్గర మనం ఇది ఓపెన్ చేసుకుని కంప్యూటర్లో పెద్ద పెద్ద పెడతారు, స్పిల్వే తీసేసి అక్కడ పెద్ద కంప్యూటర్ పెడతారు. డౌన్లోడ్ నొక్కాడు అనుకోండి, వాటర్ అంతా ఇక్కడ వాటర్ వచ్చి అక్కడ పడి మొత్తం అంతా పట్టేస్తాయి. పెడతారేమో అప్పుడు ఏమైనా చేయొచ్చు. అలాంటి ఎందుకంటే బాహుబలితో మాట్లాడమని ఎప్పుడైతే చెప్పారో, బాహుబలి పోనీ ఏమన్నా దాచుకుని ఏమన్నా మ్యాజిక్ షో లాగా నిజమని భ్రమింపజేసే ప్రయత్నం చేశాడా అంటే రోజు షూటింగ్ ఏం చేస్తున్నాడో కూడా చూపించాడు.
ఆయనకి ఆ విషయం తెలుసు.
ప్రభాస్ ఈ కొండ మీద నుంచి ఆ కొండ మీద కొరకటం, ఈ బల్ల మీద నుంచి ఆ కుర్చీ మీద కొరకటం అండి, అంతకన్నా ఏం లేదని సినిమా రాకముందే చూపించేశాడు. ఏమి దాచలేదు ఏమీను, అన్నీ నేను సినిమా ఇలా అది చూడటానికి ఇంకా జనం ఎక్కువ వెళ్ళాం. ఓరి నీ బల్ల నుంచి ఎలా ఉరికితే ఎలా చూపించాడు రా బాబు అని. అదే చూపించబోతున్నారా చంద్రబాబు నాయుడు గారు? దీని ఏమైనా సినిమా కట్ చేస్తున్నారా?
ఆయనకి ఆ విషయం తెలుసు కాబట్టి పట్టిసీమ పురుషోత్తపట్నం పెట్టారేమో.
పట్టిసీమ పురుషోత్తపట్నం అనేది నేను వీటిని పెట్టారు, ఎంత తినేశారు, ఇవన్నీ సెకండరీ అండి. ఈ రెండు పెట్టిన తర్వాత బచావత్ అవార్డు ఏంటి? 80 TMC of Godavari water can be lifted to, can be shifted to, can be navigated to, can be transported to Krishna basin. 23 TMC to Vizag water on the way irrigation. ఈ రెండు రెండు లిఫ్ట్లు పెట్టి చేసేసిన తర్వాత పోలవరం ఎందుకయ్యా అని శర్మ గారు ఆల్రెడీ లెటర్ రాశాడు. వైజాగ్లో శర్మ గారు అని ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడు, మన రాజమండ్రిలో పతంజలి శాస్త్రి అని ఒక ఆయన ఉన్నాడు. వీళ్ళంతా ఒక ఎన్వైర్న్మెంట్ బ్యాచ్. వీళ్ళకి అడవులు పోవటం కానీ చెట్లు నరకటం కానీ ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోరు. ఏమైనా అయిపోయి వాళ్ళ పీకలు నరికేస్తామని వెళ్ళినా సరే మా పీక నరికేసుకోండి కానీ ఈ చెట్టు నరకడం మేము ఒప్పుకోమంటారు వాళ్ళు ఎన్విరాన్మెంటలిస్టులు. ఎప్పుడూ పోలవరానికి వ్యతిరేకంగా శర్మ గారు మాట్లాడాల. అటువంటి శర్మ గారు ఏం చెప్పాడంటే, ఈ రెండు కట్టేసిన తర్వాత ఎందుకండి గిరిజన గ్రామాలు ముంచేయడం, ఎందుకండి కొండలు ముంచేయడం అని ఆయన నోటీస్ ఇచ్చాడు. రేపు పొద్దున ఇంకో ఆయన వస్తాడు. ఇది ఏమన్నా ఒక ప్లానా? నాకు అనుమానం వస్తుందంటే మోడీ గారు చంద్రబాబు గారు మాట్లాడుకుని ఎందుకయ్యా ఈ గొడవ అంతా, ఎక్కడో లిఫ్ట్ అక్కడో లిఫ్ట్ పెట్టు, నీకు ఎంత కావాలో నువ్వు తీసుకో కట్టిపారే అయిపోయింది ఈ పోలవరం న్యూసెన్స్, అయిపోయి జనం గొడవ చేసేస్తారండి, ఏదో నాలుగు తాపీ మేస్త్రులు పెట్టి ఇలా తాపీ చేయిస్తుండు, అందుకే దాని పేరే తాపీ పని. ఆ తాపీగా అలా లాగుతూ ఉంటారు, కడతాం కడతా ఉన్నాం, జనాలకు వాటర్ వచ్చిన తర్వాత ఈ గొడవ అంతా ఎవడు పట్టించుకుంటాడు? ఏమో అలా ఏమన్నా జరుగుతుందా? లేకపోతే తెలంగాణ గవర్నమెంట్ ఎలా ఇస్తుందండి ఎప్పుడేమిటో యాక్ట్లో ఉన్నది? మోడీ ఊరుకుంటాడా? ఈ యాక్ట్ని కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలనుకుంటే మోడీ లాంటి మనిషి తెలంగాణ గవర్నమెంట్ వెళ్ళేస్తే పీక నొక్కుతాడు. మొత్తం అద్వానీని నొక్కాడు, మురళీ మనోహర్ జోషి నొక్కాడు, ఇప్పుడు ఈయన వెంకయ్యనాయుడు కూడా నొక్కాడని అంటున్నారు. అది ఇంకా నాకు తెలియదు అనుకోండి. ఇంతమందిని నొక్కినవాడు కేసీఆర్ పీక ఎంత ఉంది? ఏమైనా నువ్వు ఆ రోజున ఒప్పుకుని ఓటేయించుకుని నువ్వే తయారు చేసుకుని ఈవేళ వెళ్ళి కోర్టులో వేస్తావా అని మోడీ గారు అంటున్నారని మోడీ డ్రైవర్ ఫోన్ చేస్తే చాలు. ఇదంతా కుట్రేమో అని అనుమానం వస్తుంది. నా అనుమానాలు నిజం కాకూడదు నా కోరిక. ఎందుకంటే పోలవరం అనేది ఈ 80 టీఎంసీ 23 టీఎంసీకి సంబంధించింది కానే కాదు. పోలవరం అంటూ స్టార్ట్ అయితే రివర్స్ లిఫ్ట్ పెట్టచ్చు. ఇప్పుడు నేను చూడండి, 10 రోజులు తోడారు, మున్నేరు వరదలు వచ్చాయి, పోయింది. ఇవాళ ఈనాడు పేపర్లో కూడా వచ్చింది, ఒక్కరోజు 2 టీఎంసీ పోయిందని సముద్రంలోకి. అక్కడ మున్నేరు ఉంది, పాలేరు ఉంది, ఈ వాగులన్నీ వస్తుంటాయి. అవి వస్తే సముద్రంలో పోవటమే అంతే, ఏం చేయలేం. అదే అక్కడ రివర్స్ పంపింగ్ పెట్టుకుంటే అది పులిచింతల్లో తీసుకెళ్ళచ్చు. పోలవరాన్ని నిర్వీర్యం చేయటం కోసమే పట్టిసీమ పురుషోత్తపట్నం పెడుతున్నారని నేను ఏదైతే మాట అంటున్నానో ఆ మాట తప్పు అని చెప్పి ఆధారాలు సహితంగా మీరు చూపించండి. కనెక్టివిటీ టన్నల్ పూర్తవకుండా 18కి ఇస్తాం 19కి ఇస్తామని చెప్తున్నారు. ఎలా ఇస్తారు? జూన్ 9వ తారీఖు వచ్చి చంద్రబాబు నాయుడు గారు కాపర్ డ్యామ్కి శంకుస్థాపన చేశాడు. కాపర్ డ్యామ్కి ఎవడైనా శంకుస్థాపన చేస్తాడండి? కాపర్ డ్యామ్కి శంకుస్థాపన చేశాడు. ఇవాళ వరకు కాపర్ డ్యామ్కి ఏమైనా ప్రయత్నం జరిగిందా? వరదలు వచ్చేసాయన్నారు. వరదలు వస్తాయని జూన్ 9 తెలీదా? ఓ పక్కన అక్కడ కృష్ణా గుంటూరులో పార్టీకి ఆదేశాలు ఇచ్చారు, చంద్రబాబు నాయుడికి పూజలు చేయండి, ఆరతులు పట్టండి. ఏంటి మీ మనసులో ఉంది, మీకు ఏంటుంది ఐడియా? పిఎస్సి 4 నెలలు ఫామ్ చేయకపోవడం ఏంటి? ఒక కమిటీ, పిఎస్సి అనేటువంటి committee, oldest committee, elected committee, దాన్ని ఎందుకు మీరు వెంటనే ఫామ్ చేయలేదు? ఈ ప్రశ్నలకి సరే బుచ్చయ్య చౌదరి గారు కన్నా కొంచెమైనా సమాధానం చెప్తాడు అనుకున్నాను. ఆయన దగ్గర ఏమి ఎలాగ లేవు సమాధానాలు. ఎవరు సమాధానం చెప్పినా నేను ఒక ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా ఉపశమనం పొందుతాను. నాకు ఒకటే ఆశ ఏంటంటే, నేను బతికుండగా పోలవరం అనేది పూర్తయిందిరా అన్న మాట వినాలి. ఎందుకంటే ఇది చిన్నప్పటి నుంచి వింటున్నాం. నేను ఎంపీగా ఉండగా పోలవరానికి వచ్చినటువంటి అనుమతుల్లో నా పాత్ర ఏంటో రాజశేఖర రెడ్డి గారే పత్తిపాడు మీటింగ్లో చెప్పాడు.
నేను లేను అక్కడ, నేను లేకపోయినా చెప్పాడు, ఈవేళ పోలవరం వస్తుందంటే మీ ఎంపీ అరుణ్ కుమారే కారణం అని. అలా ఆయన చెప్పినవన్నీ చేశాం. దాని గురించి వెళ్ళిన కరుణానిధిని కలిశాను. వాళ్ళ మంత్రి, దానికి సంబంధించిన ఎన్వైర్న్మెంట్ మంత్రి డిఎంకే వాడు ఉంటే అతను డిలే చేస్తున్నాడంటే నేను ఇన్ఛార్జి ఆంధ్రప్రదేశ్గా, ఇన్ఛార్జి తమిళనాడుగా కాంగ్రెస్ పార్టీకి ఉండి మిత్రపక్షం కాబట్టి ఎప్పుడూ కలవలేదు నేను కరుణానిధిని. ఇది అవసరం వచ్చింది, ఆయన పట్టుకెళ్ళి పెద్ద ఆయన్ని గుడ్ హ్యూమర్లో పెడితే తప్ప ఈయన పనిచేయడని వెళ్ళి ఆయన కలిశాను, ఒకేసారి కలిశాను. నా ఆశ ఏంటంటే నిజమే గిరిజన గ్రామాలు మునిగిపోతాయి, అడవులు పోతాయి, ఎన్వైర్న్మెంట్ దెబ్బతింటుంది, ఇవన్నీ కూడా నిజం. కానీ అంతకు మించిన ప్రయోజనం కలుగుతుంది. మొత్తం ఇటు శ్రీకాకుళం దాకా, అటు రివర్స్ పంపింగ్ పెడితే నాగార్జున సాగర్లోకి శ్రీశైలం వాటర్ రాకపోయినా సరే ఆ ఏరియా కూడా ఇవ్వగలిగినటువంటి అంత జలవనరుల సమృద్ధి ఈ పోలవరం వల్ల వస్తుంది మనకి. ఇంకా అసలు మన కరువు అనేటువంటి విషయమే మర్చిపోవచ్చు. పట్టిసీమ పురుషోత్తపట్నంతో జరగదు. ఏమో కరుణిస్తాడేమో చూద్దాం. మీరు నా బాధ మీరైనా అర్థం చేసుకుంటున్నారు కాబట్టి నేను ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా వస్తున్నారు. నేనేం రాజధానిలో ఎంత తినేసావో నేనేం అడగలే. ఈ పోలవరం గురించే బాధ. ఏ వైఎస్ఆర్సీపీ, నువ్వు వైఎస్ఆర్సీపీ, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం మాట్లాడకూడదా? నేను కాదురా బాబు, నేను ఏ పార్టీలో చేరను, నాకు పదవి చేసే ఇంట్రెస్ట్ లేదు అని చెప్తున్నాను. నీకు వైఎస్ఆర్సీపీ వాడు మాట్లాడిస్తున్నాడు నిన్ను. జగన్ నిన్న మా జలవనరుల మంత్రి ఉమామహేశ్వరరావు అంటాడు, అరుణ్ కుమార్ని పంపించి అల్లరి చేస్తున్నాడు. ఒకడు పంపితే వెళ్ళి అల్లరి చేసేవాడిని నేను. క్యాపిటల్ చూడటానికి వెళ్ళాను. ఎందుకు చెప్పాలి నేను, ఎలా ఉందంటే బాగానే ఉందని చెప్పాము. లోపలికి వెళ్ళి తీసుకెళ్ళి చూపించారు, నాకు నచ్చింది అది. హాలు గీలు బాగుందా అన్నాను. కారుతోంది కదా అని ఎవరో అడిగారు మీలో మీడియా. అవి నేను ఎక్కడ చెప్తాను, నాకేం టెక్నికల్ వాడినా? బిల్డింగ్లు కారుతూ ఉంటాయి, కారుతుంటే రిపేర్ చేసుకుంటాను నేను. నిన్న మళ్ళీ ఓ కారిపోతుంది, మామూలుగా కాదు. ఏంట్రా అంటే మినిస్టర్ గారు అంటారు డెక్ ఫ్లోర్ ఏదో చెస్ట్ తప్పుకుంది, ఆ డెక్ ఫ్లోర్ జస్ట్ తప్పుకోవటం వల్ల దానికి ఎంత అల్లరి చేస్తారంటే, జస్ట్ తప్పుకోవడంలోనే ప్రాణాలు పోతాయి. యాక్సిడెంట్ ఎలా అవుతుందండి? సెకండ్లో 100 ఫ్రాక్షన్లో యాక్సిడెంట్ అయిపోతుంది. జస్ట్ ఒక్క నిమిషంలో తేడా వచ్చిందండి అంతే, ఆ తేడాలోనే ప్రాణాలు పోతాయి. అయినా అంత పెద్ద పబ్లిసిటీ ఇచ్చినటువంటి బిల్డింగ్లు కారిపోతున్నాయంటే తప్పు ఎవరిదైనా ప్రభుత్వం ఎక్కడ పెట్టుకోవాలి తలా? ఎంత తక్కువ పబ్లిసిటీ ఇచ్చారా? రోజు గ్రాఫిక్సే కదా. అయినా నేను ఎందుకు మాట్లాడలేదంటే దాన్ని మాట్లాడటానికి వేరే జనం ఉంటారు. పోలవరం అనే దాంతో నేను ఇమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నాను రాజశేఖర రెడ్డి వల్ల. అది నిర్వీర్యం చేసేస్తున్నారన్న భయం కలుగుతుంది.
కాదు అని చెప్పి నాకు నమ్మకం కలిగిన రోజున నేను ఇంక మాట్లాడినా. ఇవన్నీ ఏవో కిక్ ప్యాకుల కోసం కట్టుకున్నారండి పురుషోత్తపట్నంను ఆ పట్టిసీమను, అంతే తప్ప పోలవరం ఇన్ టైంలో చేసేస్తారు అన్న నమ్మకం వచ్చిందనుకోండి, నేను ఎందుకు మాట్లాడతాను? నేను పొలిటీషియన్నే తప్ప నేను సంఘ సంస్కర్తను కాదు. అవినీతిని ఆపడం కోసం నేనేం ఉద్యమం చేయట్లేదు. తింటే వాళ్ళు అన్ని గవర్నమెంట్లు తింటున్నా వాళ్ళు తింటారు. కాగోడు పట్టుకుంటాడు, ఇంకోటి పట్టుకుంటాడు, మోడీ బొక్కలు వేస్తాడు, ఏం చేస్తాడో తర్వాత విషయం అది. ఈవేళ ముఖ్యంగా నేను చెప్పేది ఈ సబ్జెక్ట్ మీద నన్ను సాటిస్ఫై చేయడానికి విత్ సబ్జెక్ట్ రండి. బుచ్చయ్య చౌదరి గారి లాగా పొలిటికల్ రీజన్స్ తోటి రావద్దు. నేను ఇప్పుడు అడిగిన వాటికి చెప్పండి చాలు. 2-3 రోజుల్లో పురుషోత్తపట్నం తీసుకెళ్తాను మిమ్మల్ని, అందరూ రెడీగా ఉండండి.
పట్టిసీమ పట్టిసీమ
పట్టిసీమ పురుషోత్తపట్నం, పురుషోత్తపట్నం వైపు మనకు దగ్గరలో ఉంటుంది కాబట్టి ఈ టన్నల్ ఎలా కట్టాలో, ఆ టన్నల్ కట్టేవాళ్ళు ఆ కట్టే చోట ఎంత వర్క్ అయిందో చూడటానికి పోలవరం సైడ్ వెళ్ళే కన్నా ఈ పురుషోత్తపట్నం సైడ్ వెళ్తే ఈజీ అని చెప్పారు.
పురుషోత్తపట్నం దగ్గర నుంచి పోలవరం పోలవరం.
అందుకని ఇటే వెళ్దాం. మీరు చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది ఎప్పుడు అవుతుందో ఈ పోలవరం.
మీరు ఎన్నిసార్లు ప్రశ్నించినా సెంట్రల్ సమాధానం రావట్లేదు. మరి మీ భవిష్యత్తు ప్రణాళిక ఏంటండి? అలాగే వెళ్తారా?
నెక్స్ట్ ఏంటంటే కేంద్రానికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి. నేను ఇప్పటివరకు ఏ ఒక్క కేంద్ర మంత్రిని వెళ్ళి కలవలేదు. కేంద్ర మంత్రుల్లో నాకు కనీసం ఒక 10 మంది క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు. నేను ఎప్పుడూ ఎవరిని కలవలేదు. మోడీ గారిని అపాయింట్మెంట్ అడిగితే మోడీ గారి అపాయింట్మెంట్ ఇప్పించడానికి నాకు ఆర్ఎస్ఎస్లో చాలా క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు. నేను వస్తాను గురు, నాకు మోడీ గారి అపాయింట్మెంట్ ఇప్పించంటే ఇప్పించేవాళ్ళు ఉన్నారు. నాకు ఆ ఎవెన్యూస్ వాడుకోవటం ఇష్టం లేదు. మన స్టేట్ గవర్నమెంట్ ఈ క్రైసిస్లో ఉన్నప్పుడు ఈ గవర్నమెంట్ మీద ఏదో ఇక్కడ పెట్టి మాట్లాడాలి తప్ప స్టేట్ గవర్నమెంట్ మీద వెళ్ళి కేంద్ర ప్రభుత్వానికి కంప్లైంట్ ఇచ్చేటువంటి ఉద్దేశం నాకు లేదు. కానీ మీరు ఇదే పద్ధతిలో పోతే మాత్రం ఖచ్చితంగా వెళ్ళవలసి వస్తుంది. దానివల్ల ప్రయోజనం ఎంత ఉంటున్నా నాకు జాబ్ సాటిస్ఫాక్షన్ ఉండాలి.